Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారులకు తెలంగాణ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా, ముఖ్యంగా రైతు కుటుంబాలకు, మిగిలినటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారులకు తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా L1, L2, L3 అని చెప్పేసి ఒక మూడు కేటగిరీలను అయితే తెలంగాణ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి ఈ మూడు కేటగిరీల్లో కూడా ఇప్పటి వరకు L1, L2 వారికి మాత్రమే తెలంగాణ ప్రభుత్వం ఇండ్లనైతే మంజూరు చేసింది. మరి ఇందులో భాగంగా L1 వారికి ముఖ్యంగా ప్రభుత్వం ఏంటంటే సొంత స్థలం ఉంటే కనుక ఇల్లు కట్టుకోవడానికి వారికి అవకాశం కల్పించింది. మరి సొంత స్థలం కలిగి ఉండి ఇల్లు నిర్మించుకోవాలనుకుంటున్నటువంటి వారంతా కూడా ఈ L1 కిందకు వస్తారు. L1కు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి వారి దరఖాస్తులను పరిశీలించి వారికి L1 కింద ఈ యొక్క ఇంటినైతే మంజూరు చేస్తుంది. మరి L2 విషయానికి వస్తే ఎవరికైతే సొంత స్థలము మరియు ఇల్లు లేదో వారిని L2 కిందికి తీసుకొచ్చి వారికి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను అయితే కేటాయిస్తూ ఉంది. మరి L2లో ఉన్నటువంటి వారికి ఈ విధంగా అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి L3కి సంబంధించి చూసుకుంటే ముఖ్యంగా ఈ యొక్క ఎవరైతే మనకు సొంత స్థలం మరియు ఇల్లు ఉండి కూడా వారు మళ్ళీ కూడా ఇల్లు కావాలని చెప్పి దరఖాస్తు చేసుకుంటే వారిని L3 కిందికి తీసుకొచ్చి వారికి కూడా ఇక్కడ ఇళ్ళనైతే మంజూరు చేస్తూ ఉంది. మరి ఈ విధంగా అనేక రకాలుగా కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా తెలంగాణలో ఉన్నటువంటి మన వాళ్ళందరికీ కూడా సొంత ఇంటి కలను నెరవేరుస్తూ ఉంది తెలంగాణ ప్రభుత్వం. మరి ఈ విధంగా ఈ యొక్క సొంత ఇంటి కలను నెరవేరుస్తూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారులకు మేలు చేస్తూ తెలంగాణ ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. ఈ విధంగా లబ్ధిదారులకు మేలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారులందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటికే మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా అనేక అప్డేట్స్ని తీసుకొచ్చి వారికి మేలు చేస్తూ ఉన్నా కానీ ఇక్కడ ఏమైందంటే చాలామంది లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన చేసి వారికి ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి అటువంటి వారందరికీ కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కేటాయిస్తూ వారికి మరింత మేలు చేస్తూ ఉంది. మరి ముఖ్యంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల ద్వారా మనం లబ్ధి పొందాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే మనకు షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ను తెలుసుకునేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఖచ్చితంగా మీరు లైక్ చేసి షేర్ చేస్తే మీకు మరిన్ని పథకాల ద్వారా మరిన్ని అప్డేట్స్ను తెలంగాణ ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఖచ్చితంగా ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. మరి ఈ విధంగా ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఒక్కో నియోజకవర్గానికి 3,500 ఇండ్లు చొప్పున వారికి ఇళ్లను కేటాయించి ఈ యొక్క లబ్ధిని చేకూరుస్తూ ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉంది. మరి వాళ్లకు ఇంకా ఇంతే కాకుండా L1లో ఉన్నటువంటి వారికి మరింతగా ఇండ్లను అయితే కేటాయించి వారికి యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు ఈ యొక్క అప్డేట్స్ని అయితే తీసుకొచ్చింది. మరి ఖచ్చితంగా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు అవసరం, ఇవన్నీ కూడా మీరు చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా లబ్ధి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారుడు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలి. మరి ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారికి L1లో ఉన్నటువంటి వారందరికీ కూడా నియోజకవర్గానికి 3,500 ఇండ్ల చొప్పున మంజూరు చేసి వారందరికీ కూడా మనకి ఇక్కడ ఇండ్లనైతే అందిస్తూ ఉన్నారు. మరి L1కు సెలెక్ట్ అయినటువంటి వారందరికీ కూడా విడతల వారీగా 5 లక్షల రూపాయలనైతే ఇస్తూ ఉన్నారు. అంటే తొలి విడతలో బేస్మెంట్ వేసుకున్నప్పుడు 1,00,000 రూపాయలు, గోడలు కట్టినప్పుడు 1,25,000, మరి స్లాబ్ వేస్తే 1,75,000, ఇల్లంతా కూడా పూర్తయిపోతే మనకు 1,00,000 రూపాయలు. ఇట్లా ఈ విధంగా వారికి పైసలను అయితే అందిస్తూ మనకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేస్తూ ఉందన్నమాట. మరి ఇట్లా జారీ చేస్తూ వారికి మరింత మేలు చేస్తూ ఇక్కడ ముందుకెళ్తూ ఉన్నటువంటి ప్రభుత్వం మరికొన్ని అప్డేట్స్ ద్వారా కూడా వారికి మేలు చేస్తూ ఉంది. మరి ఇక్కడ L1లో ఉన్నటువంటి వారికి ఈ విధంగా మనకు అప్డేట్స్ని అయితే అందిస్తూ దాని ప్రకారం ఇక్కడ ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. ఖచ్చితంగా L1 కింద మనకు డబ్బులు రావాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఖచ్చితంగా ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ప్రభుత్వం ఇప్పుడు తాజా ప్రకటన అయితే చేసింది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సెలెక్ట్ అయినటువంటి వారంతా కూడా ఖచ్చితంగా ఈ యొక్క లిస్ట్లో మనకు పేర్లను అయితే ప్రభుత్వం చెక్ చేసుకుని ఒకవేళ మీకు ఏదైనా సమస్య ఉంటే కనుక క్షేత్రస్థాయిలో మరి దాని ప్రకారం మీరు కనుక ఫిర్యాదు చేయడానికి మనకు ఒక నెంబర్ను కూడా తీసుకొచ్చింది. దాంతోపాటుగా స్టేటస్ను కూడా చెక్ చేసుకునేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. మీకు అందరికీ కూడా మీరే ఆన్లైన్లో స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. మరి ఖచ్చితంగా ఈ విధంగా మనకు స్టేటస్ అనేది చెక్ చేసుకుని దాని ప్రకారం కనుక మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఈ యొక్క ఇండ్లనైతే మంజూరు చేసి మీకు సకాలంలో డబ్బులను కూడా వేయడం జరుగుతుంది ప్రభుత్వం. మరి కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మీరు లబ్ధి పొందడానికి రెడీ అయిపోండి. ఖచ్చితంగా ఇప్పటికే సెలెక్ట్ అయినటువంటి వారందరికీ కూడా మనం చూస్తూ ఉన్నాం, పైసలు ఆల్రెడీ మన వాళ్ళకు పడుతూ ఉన్నాయి. మరి ఇదే విధంగా మనకి ఇక్కడ మిగిలినటువంటి వారికి కూడా పైసలు అనేది జమ చేయడం జరుగుతుంది. మరి దాని ప్రకారం మీరు ఖచ్చితంగా కనుక సిద్ధంగా ఉంటే మీకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మనకి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీని ప్రభుత్వం చేస్తుందన్నమాట. ఇప్పటికే అక్కడక్కడ కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీని ప్రారంభించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ ఇండ్లను కూడా కేటాయిస్తూ వారికి మరింత మేలు చేస్తూ ఉంది. మరి L1కు సెలెక్ట్ అయిన వారు అలాగే L2కు సెలెక్ట్ అయినటువంటి వారందరికీ కూడా భారీ శుభవార్తను చెప్తూ వారికి మరింత మేలు చేస్తూ తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళకు మరిన్ని అప్డేట్స్ ద్వారా కూడా లబ్ధిని చేకూర్చేందుకు అవకాశం అయితే కల్పించింది. మరి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారులంతా కూడా ఈ విషయాలన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని ఖచ్చితంగా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మనకి యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మేలు చేస్తూ ఉంటుంది. మరి ఇంకా ఎవరైనా కొత్త వారు కనుక అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మీరు మరింత లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం మనకు డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. మరి సిద్ధంగా ఉండి ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కనుక మీరు కామెంట్ సెక్షన్లో అడగండి. ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి ఏ చిన్న డౌట్ ఉన్నా కానీ మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కూడా త్వరలో GHMC పరిధిలో కూడా పంపిణీ చేయబోతున్నారు. ఇప్పటికే L1కు సెలెక్ట్ అయినటువంటి వారందరికీ కూడా విడతల వారీగా పైసలు జమ అవుతున్నాయి. మరి ఈ విధంగా చేసుకుని ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందండి. తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.